Welcome to KL TV.
జై గురుదేవదత్త. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీపాద శ్రీ వల్లభ క్షేత్రం పిఠాపురం. పిఠాపురానికి ఒకప్పుడు పీఠికాపురము అని ఒకప్పుడు పిలిచేవారు. దేశంలోని త్రిగాయల్లో పిఠాపురం అని లోని పాదగాయం అని ఒక క్షేత్రం ఉంది. ఇక్కడే కుక్కుటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. గయాసురుడు అనే రాక్షసుడిని సంహరించడానికి శివుడు కోడి రూపం ధరించడంతో స్వామివారికి కుక్కుటేశ్వరుడు అనే నామం వచ్చింది. ఆది శంకరాచార్యుడు ప్రతిష్ఠించిన రాజరాజేశ్వరి దేవాలయం కూడా ఇక్కడే ఉంది. పిఠాపురం సుప్రసిద్ధ దత్తక్షేత్రం. శ్రీ గురుదత్తాత్రేయ స్వామి తొలి అవతారం అయిన కలియుగం ప్రత్యక్ష ప్రథమ అవతారం శ్రీపాద శ్రీ వల్లభ స్వామి తిరిగిన ప్రాంతం ఇది. కుక్కుటేశ్వర స్వామి ఆలయ ఆవరణంలో ఉన్న ఔదుంబర వృక్షం మేడి చెట్టు మహా మహిమాన్వితమైనదని అని చెబుతారు. చెట్టు మొదలలో ఉన్న పాదుకలు శ్రీపాద శ్రీవల్లభుడు అని భక్తుల ప్రగాఢ నమ్మకము. శ్రీపాద శ్రీవల్లభుడి వృత్తాంతం. పూర్వం పిఠాపురంలో సుమతి అప్పలరాజు శర్మ అనే దంపతులు ఉండేవారు. వారు దత్తుడు భక్తులు. పిఠాపురంలో స్వయంభుగా వెలిసిన దత్తుడు వారి ఇంటికెళ్ళి నిత్యం భిక్ష తీసుకునేవారు. ఓ సందర్భంలో సుమతి కోరికను మందించి దత్తాత్రేయుడు అవతారమైన శ్రీపాద శ్రీవల్లభుడు రూపం కళ్ళకు కట్టినట్టు చూపించాడు. కంటే ఇలాంటి బిడ్డని కనాలి అని అనుకుంది ఆ ఇల్లాలు. ఆ కోరికను మందించి సుమతమ్మ గర్భంలో జన్మించాడు శ్రీ గురుదత్త ప్రభులు. భరద్వాజ మహర్షి ఇక్కడ ఒక యజ్ఞం చేస్తాడు. అది సావిత్రి కటక చయనం మహా యజ్ఞం. ఆ ఫలాన్ని శ్రీ దత్తాత్రేయుడికి ఇస్తూ ఇక్కడ జన్మించి ఈ నేలను చరితార్థం చేయగలరా గలవా అని వేడుకున్నాడు. అలా ఆ మహర్షి కోరిక మరియు పుణ్య దంపతుల కోరిక తీర్చడానికి శ్రీపాద శ్రీవల్లభుడుగా పిఠాపురంలో అవతరించాడు, జన్మిస్తాడు. ఆరో ఏట ఉపనయనం అయిన వెంటనే చతుర్వేదాలను గడగడా చెప్పుతూ అప్పజెప్పాడు. 16వ ఏట అతని అవతార లక్షణాలను తల్లికి వివరించి సన్యాస దీక్ష స్వీకరించాడు. వెంటనే దత్తధర్మ ప్రచారానికి బయలుదేరాడు. అట్నుంచి అనేక ప్రదేశాలలో సంచరించి మహబూబ్ నగరంలోని కుర్వాపురానికి చేరుకొని భక్తకోటికి అనేక మహిమలను చూపాడు. శ్రీపాద శ్రీవల్లభుడితో పాటు శ్రీ నరసింహస్వామి స్వామి మహారాష్ట్ర, శ్రీ మాణిక్య ప్రభు గుల్బర్గా, అక్కల్కోట్ మహారాజ్ అక్కానా దత్తుని అవతారం అని చెబుతారు. దత్తాత్రేయ జన్మం. అత్రి మహర్షి అనసూయదేవి ఆదర్శ దంపతులు. లోకాలను ప్రసిద్ధికి ఎక్కారు. ఒకసారి లక్ష్మీ, సరస్వతి, పార్వతి దేవి అనసూయను పరీక్షించడానికి త్రిమూర్తులను భిక్షు రూపంలో భూలోకానికి పంపారు. ఆ అతిథులను త్రిమూర్తులను భిక్షువ రూపంలో భూలోకానికి పంపారు. ఆ అతిథులను సాధారణంగా ఆహ్వానించి దేవి, నువ్వు వివస్త్రగా మారి మాకు వడ్డన చేయాలి అన్న షరతుని విధించారు. అనసూయాదేవి ఆ ముగ్గురుని పసిపిల్లలుగా చేసి గోము చేసి గోర్ముద్దలను తినిపిస్తుంది. పాట పాడి నిద్రగుచ్చుతుంది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పసిపిల్లలై అయిపోవడంతో నారదుడు సహాయంతో సలహా ప్రకారంతో లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి అనసూయ మాత వరకు అనసూయాదేవిని క్షమాపణ అడిగారు. దీంతో మూర్తులను ఇదివరకు రూపాలతోనే లక్ష్మీ, సరస్వతి, పార్వతి అనసూయాదేవిని క్షమాపణ అడిగారు. దీంతో త్రిమూర్తులను ఇదివరకు రూపాలు వస్తాయి. అనసూయాదేవి భక్తికి మెచ్చి తన అంశతో ఒక బిడ్డను ప్రసాదిస్తారు. మార్గశిర పౌర్ణమి నాడు దత్తాత్రేయ భగవానుడు అనసూయాదేవి గర్భాన జన్మిస్తాడు. పిఠాపురానికి ఎలా వెళ్ళాలి? పిఠాపురానికి సామర్లకోట వరకు ఎక్స్ప్రెస్ రైళ్ళలో చేరుకొని అక్కడ నుండి 10 కిలోమీటర్లు దూరంలో ఉన్న పుణ్యక్షేత్రానికి చేరుకోవచ్చు. అంటే కాకినాడ వెళ్ళి 20 కిలోమీటర్ల దూరాన ఉన్న ఈ క్షేత్రానికి వెళ్ళవచ్చు. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
ఇక్కడ వసతు సౌకర్యం కానీ వాటి గురించి విషయాల ముందే ఆన్లైన్లో తెలుసుకొని బుక్ చేసుకొని వెళ్ళవచ్చు. వసతి సౌకర్యాలు కానీ దర్శనాల గురించి కానీ పూర్తి వివరాలు ఆన్లైన్లో గూగుల్ సెర్చ్లో మనకి దొరకడం జరుగుతుంది. ఇప్పుడు అది తెలుసుకొని వెళ్ళండి. జై గురుదత్త. శ్రీ గురుదత్త. దత్తార్పణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
If you like this video, please like, share, subscribe. Thank you very much for watch this video.